Hi everyone, welcome to my channel. ఈరోజు మన రెసిపీ స్వీట్ షాప్ స్టైల్లో కరకరలాడే పాలక్ పకోడీ. ఈ చల్లని వాతావరణంలో ఫ్యామిలీతో ఈవినింగ్ టైంలో ఈ healthy and tasty palak pakodi చేసుకోండి, అందరూ ఎంజాయ్ చేస్తారు. ఈ పాలకూరతో పకోడీ చేస్తే పాలకూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ పకోడీని చాలా ఇష్టంగా తింటారు. ఈ పాలక్ పకోడీ చేయడానికి ముందుగా ఒక బౌల్ని తీసుకొని అందులో ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసి పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇది మంచి కలర్ని ఇస్తుంది పకోడీకి. ఇప్పుడు దీంట్లో హాఫ్ టీ స్పూన్ వరకు వాము అరిచేతిలో వేసుకొని ఇలా నలిపి వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక కరివేపాకు రెమ్మని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులో 1 టీ స్పూన్ ధనియాల పొడిని కూడా కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల ఉల్లిపాయల్లోని వాటర్ బయటికి వచ్చి మనము పకోడీ చేయడానికి వాటర్ వేసుకోకుండా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో 2 కట్టల పాలకూరని శుభ్రంగా ఉప్పు నీళ్ళలో కడిగి ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి ఇలా చేత్తో అన్నీ కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. దీంట్లో ఇప్పుడు ఒక కప్పు శనగపిండిని వేసుకుందాము. అలాగే 2 టేబుల్ స్పూన్ల బియ్యపిండిని కూడా వేసుకోవాలి. బియ్యపిండిని వేయడం వల్ల పకోడీ మెత్తగా రాకుండా కరకరలాడుతూ వస్తుంది. ఇలా ఈ పిండి అంతటిని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇందులో మనం ఒక చుక్క వాటర్ వేయకుండానే పిండి ఎలా కలిసిపోయిందో. మనకు పాలకూరల్లోని నీరు, ఉల్లిపాయల్లోని నీరే ఈ పిండికి కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, పిండి అనేది ఇలా ముద్దలాగా తయారవుతుంది. దీనిలో పిండి తక్కువగా ఉండాలి, పాలకూర క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉండాలి. అప్పుడే పాలకూర పకోడీ స్వీట్ షాప్ స్టైల్లో క్రంచీగా వస్తుంది. నేను దీంట్లో 1 టీ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఇలా చేస్తే మనం పకోడీ డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ ఎక్కువ పట్టకుండా ఉంటుంది. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసము స్టవ్ మీద కడాయిని పెట్టుకొని దానిలో ఆయిల్ వేసి అది వేడయ్యాక స్టవ్ని లో ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు పిండిని ఈ విధంగా చేతి వేళ్ళతో తీసుకుంటూ పకోడీలాగా వేసుకోవాలి. పిండిని వేసిన వెంటనే మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకోవాలి. ఈ పకోడీలని వేసిన వెంటనే కదపకూడదు. నిమిషం తర్వాత వీటిని రెండవ వైపు తిప్పుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే పకోడీలను వేయించుకోవాలి. అప్పుడే పకోడీలు లోపలి వరకు వేగి కరకరలాడుతూ ఉంటాయి. హై ఫ్లేమ్ మీద పెట్టుకొని వేయిస్తే పకోడీలు మాడిపోయి లోపల పిండి పిండిగా ఉంటుంది. అలాగే ఈ పిండిలో మనము ఎప్పుడు వాటర్ వేయకూడదు. అలా వాటర్ వేస్తే పకోడీలు ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటుంది. ఇలా పకోడీలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఆయిల్ నుండి తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ వైపు పకోడీని వేసేటప్పుడు మంటని మళ్ళీ లో ఫ్లేమ్లోకి పెట్టుకోవాలి. పకోడీలు వేసాక మళ్ళీ మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుంటూ ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ పకోడీలను వేయించుకోవాలి.
పిండి కలిపిన వెంటనే పకోడీలు చేసుకోవాలి. పిండి తడిపిన పక్కన పెట్టిన, ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా మెత్తగా అయిపోతాయి. ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటాయి పకోడీలు. అలా అయితేనే పకోడీలు ప్రతిసారి క్రిస్పీగా వస్తాయి, నూనె కూడా అస్సలు పీల్చుకోవు. చూసారు కదండి పకోడీలు ఎంత కరకరలాడుతూ వచ్చాయో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. నేను చేసిన ఈ పాలక్ పకోడీ మీకు నచ్చిందా? అయితే ఒక లైక్ చేసి ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you.